ఈరోజు చెన్నై మీకు బోట్లు చూపించడం కోసం అయితే వచ్చాను. ఒకసారి చూడండి, మనం వెనకాల కడుతున్న బోట్లు ఏంటంటే చాలా పెద్ద బోట్లు అనమాట. ఈ బోట్లు ఏంటంటే చాలామంది కేరళలో అలాగే మంగళూరులో కట్టించుకొని తీసుకొస్తుంటారు. కానీ ఒక బోట్ కట్టాలంటే సుమారు ఒక ఇలాంటి బోట్లు కట్టాలంటే సుమారు ఒక 45 లక్షల నుంచి సుమారు ఒక 60-70 లక్షల వరకు అయితే అవుతూ ఉంటుంది. ఆల్రెడీ పనులు చేస్తున్నారు. ఈ బోట్ చూస్తే ఇది ఆల్రెడీ ఇంతకు ముందు చిన్న బోట్ ఉండేది. ఆ బోట్ని ఏంటంటే ఇప్పుడు పెద్ద బోట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంకా ఇది బోటు మొంగ అనమాట. ఈ బోట్ని రెడీ చేయడానికి ముందుగా ఇది వేశారు, పిల్లర్ లాంటిది అనమాట. మనం ఇల్లు కడితే పిల్లర్ ఎలాగో అలాగే బోటు కట్టేటప్పుడు ఇది అలాగనమాట. ఇక్కడ ఏంటంటే ఈ ఏరియాలోన ఎక్కువగా మూవీ షూట్స్ అలాగే జరుగుతూ ఉంటాయి. ఇంకేంటంటే ఇక్కడ ఇలా పెద్ద పెద్ద బోట్లు ఉంటాయి కదా, ఆ సిప్పి పట్టేటప్పుడు ఏంటంటే ఇలా తీసుకొచ్చి పనిచేస్తూ ఉంటారు. ఆల్రెడీ మీకు ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. అలాగే ఇంకేంటంటే చాలామంది ఇక్కడ fishing boats ఉంటాయి, గిల్లెట్ బోట్స్ ఉంటాయి. ఆ గిల్లెట్ బోట్లు ఏంటన్నా అనేసి అనుకుంటే గిల్లెట్ బోట్ల కోసం మీకు ఒకసారి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. అక్కడి నుంచి చూడండి గిల్లెట్ బోట్ పైన ఎలా ఉంటుంది ఏంటనైతే. ఇప్పుడు మీకు అసలు ఇక్కడ ఎందుకు చూపిస్తున్నాను అని అంటే ఇక్కడ చెన్నై ఇది ఏ ఏరియా వాళ్ళు, తండర్పేట ప్రతి ఒక్కరికి నాగరాజ్ తోట అంటుంటారు ఎక్కువగా. అలాగే అక్కడ కొంచెం వెళ్తే N4 beach అనమాట. N4 beach అన్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇక్కడ ఏంటంటే మనకి ఫేమస్ అనమాట. ఇక్కడ ఏ మూవీ షూట్స్ అయినా ఎక్కువగా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ మీకు చూసినట్లయితే చూడండి, ఇక్కడ ఏంటంటే బోటుకి సిప్పి పట్టింది అనమాట. ఆ సిప్పి పట్టడం వల్ల క్లీన్ చేస్తున్నారు. ఒకసారి చూడండి, క్లీన్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ ఇది క్లీన్ చేయడం వల్ల ఏంటంటే మనకి బోటు కొంచెం స్పీడ్గా వెళ్తుంది. ఆ వాటర్ చూసారు ఎలా తడుస్తుందో, ఇదంతా నీట్ చేస్తున్నారు. ఓకేనా, ఇదంతా నీట్ చేస్తున్నారు. తర్వాత ఆ బోట్కి వస్తే మాత్రం ఆ బోట్ ఆల్రెడీ పని కంప్లీట్ అయినట్టుంది. ఆ పని కంప్లీట్ అయిన తర్వాత ఏంటంటే ఇంకా పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత బోట్ అయితే నీటిలోకి వెళ్తుంది. చూడండి, ఇక్కడ చాలా బోట్లు ఉన్నాయి. ఓకేనా, ఇక్కడ చాలా బోట్స్ ఉన్నాయి. ఒక్కొక్క బోట్ని ఒక్కొక్కలాగా అయితే చేస్తూ ఉంటారు అనమాట. ఇంకా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ ఇంకా పెద్ద బోట్లు ఉంటాయి. మనకి విశాఖపట్నంతో పోల్చుకుంటే ఇక్కడ చాలా పెద్ద బోట్లు అనమాట ఇవి. విశాఖపట్నంలో చాలా చిన్న చిన్న బోట్లు ఉన్నాయి. ఆ బోట్ల పైన ఏంటంటే ఇంత పెద్ద ఇన్ని అంటే ఒక 10 రోజులు లేదా 15 రోజులు చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచి అండమాన్ వెళ్ళిపోయి కూడా చేస్తున్నారు అనమాట fishing. ఈ నెలలో ఏంటంటే ఇక్కడ నుంచి అండమాన్ వరకు వెళ్ళి fishing చేస్తున్నారని తెలిసింది. ఒకసారి ఆ బోట్లు కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో. ఇంకా ఈ వీడియో ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ప్రతి ఒక్కటి క్లియర్గా అయితే చూపిస్తాను. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నేను పెట్టిన మంచి మంచి వీడియోస్ అయితే మీరు ముందుగా చూడొచ్చు. ఈ రోజు నేను ఇక్కడ వీడియోస్ తీస్తానంటే కారణం మా యోగా అనమాట. ఎందుకంటే ఇక్కడ చెన్నైలో మన తెలుగు వాళ్ళకి అయితే సేఫ్టీ ఉండదు. మనోడైతే తమిళ అయితే నూరేస్తాడు అనమాట, చాలా బాగా మాట్లాడతాడు.
சொல்லுதாங்க.
తమిళ మనం ఎంత బాగా మాట్లాడితే ఇక్కడ అంత సేఫ్ అనమాట. ఎందుకంటే మన తెలుగు వాళ్ళకి ఇక్కడ అస్సలు వాల్యూ ఎవరు. మొన్ననే ఒక అతన్ని కూడా చంపేస్తారు. అదే భయం ఏంటంటే మా సేఫ్టీగా మన యోగిని అయితే పట్టుకొని తిరుగుతున్నాను ఇక్కడ వీడియోస్ చేయడానికి, మీకు చూపించడం కోసం. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ బోట్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ బోట్స్ ఏంటంటే రిపేర్కి వచ్చిన బోట్లు అనమాట ఇవన్నీ. ఈ బోట్లు మళ్ళీ రిటర్న్ నీటిలోకి వచ్చేటప్పటికి ఒక 3-4 నెలలు పడుతుంది. అది పెద్ద చేస్తున్నారు బోట్లు. ఇంతకు ముందు చిన్న బోట్లు ఉండే, కానీ ఇప్పుడు ఏంటంటే చాలా పెద్ద బోట్లు అనమాట చేస్తున్నారు. ఎందుకంటే ఇంతకు ముందు వారం రోజులకి వెళ్ళేసి వచ్చేసి ఈ బోట్లు, కానీ ఇప్పుడు ఏంటంటే నీటిలోకి వెళ్ళిన తర్వాత 15 రోజులు, 20 రోజులు, 25 రోజుల వరకు నీటిలో వేట చేస్తున్నారు. అలాంటప్పుడు ఏంటంటే డీజిల్, ఐస్ అలాగా ఫుల్ కెపాసిటీ ఉండాల్సిన బోట్లు అయితే ఉండాలి. దానివల్ల ఏంటంటే బోట్లు పెద్ద చేస్తున్నారు.
கொஞ்சம் ஸ்பீடு ముగించి ఎండ
చిన్న బోట్లు ఇప్పుడు ఎక్కడ మనం చూస్తామనే కనిపించట్లేదు. ఇంతకుముందు చిన్న బోటు మీద వెళ్ళి వారం రోజులు, 10 రోజులు వేట చేసే వచ్చేటోళ్ళు అనమాట. ఇప్పుడు ఏంటంటే చిన్న బోట్లు డైలీ వెళ్ళి వచ్చేస్తున్నాయి అనమాట. అంటే ప్రతిరోజు ఏవుకుని వెళ్ళి మళ్ళీ సాయంత్రంకి వచ్చేస్తాయి, ఏగుని చేపలు తీసి మళ్ళీ సాయంత్రంకి వెళ్ళి మళ్ళీ వచ్చేస్తుంటాయి అనమాట. ఆ బోట్లు ఏంటంటే అక్కడ ఉన్నాయి. ఒకసారి అవి కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను, ఆ బోట్లు ఎలా ఉంటాయి ఏంటని అయితే. అంతకంటే ముందు ఒకసారి ఈ ప్లేస్ని అయితే మీరు చూడండి. ఇది కొంచెం డేంజరస్ ఏరియా అనమాట. రాత్రిపూట అంటే సాయంత్రం 5 అయిందంటే మాత్రం ఈ ఏరియాలో మన తెలుగు వాళ్ళు ఎవ్వరు కూడా తిరగరు. ఎందుకంటే మన తెలుగు వాళ్ళకి ఇక్కడ చెన్నైలో సేఫ్టీ లేదనే నేనైతే అంటాను. ఎందుకంటే మన సేఫ్టీ లేకపోయిన తర్వాత కూడా మన తెలుగు వాళ్ళు ఎక్కడికి ఎందుకు వస్తున్నారంటే మనకు దగ్గరలో ఎక్కడ కూడా ఇలాంటి fishing హార్బర్ లేదు. దానివల్ల ఏంటంటే జీవనోపాధి ఎక్కడ లేకపోవడం వల్ల ఎంత దూరం వచ్చి చేపలు పట్టుకొని కుటుంబాలకు పోషించుకుంటున్నారు. ఎవరికి కూడా మన వాళ్ళ ఫ్యామిలీస్కి వదిలి ఒక 4 నెలలు, 3 నెలలు ప్రాణాలు తెగించి ఉండాలని ఎవరు అనుకోరు కదండి. దానికోసం ఏంటంటే బ్రతుకు తెరువు కోసం ఇక్కడ మన తెలుగు వాళ్ళు వస్తున్నారు. కానీ తెలుగు వాళ్ళు వచ్చిన తర్వాత కూడా మనకి ఇక్కడ సేఫ్టీ అయితే లేదనమాట. ఒకవేళ ప్రాణాలు కోల్పోయినప్పుడు కూడా ఇక్కడ గవర్నమెంట్ నుంచి ఏం వస్తున్నాయో లేదైతే నాకైతే తెలియట్లేదు. అంటే తెలియట్లేదు. అది అంటే వాళ్ళ తెలిసిన వాళ్ళకైతే అడిగి తెలుసుకుందాం వస్తున్నాయా లేదని అయితే. అంతకంటే ముందు ఒకసారి ఫ్రెండ్స్ మన ఈ లొకేషన్ అంతా ఒకసారి చూడండి ఎలా అనిపిస్తుందో. ఇదంతా ఏంటంటే ఇది చిన్న బోట్లు కడుతుంటారు అనమాట. ఇక్కడ ఈ అక్కడి నుంచి కనిపిస్తుంది కదా ఆ లొకేషన్ నుంచి ఇదంతా మనకి చిన్న బోట్లు కట్టే ఏరియా అనమాట. అక్కడ అది N4 కనిపిస్తుంది కదా, సన్ రైజ్ వస్తుంది. అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మాత్రం అక్కడ నుంచి అదంతా N4 beach. మీకు అక్కడ దగ్గరికి వెళ్ళి కూడా చూపిస్తాను. ఈ వీడియో ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ప్రతి ఒక్క లొకేషన్ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఎంత పెద్ద బోట్లు ఉన్నాయో. ఈ బోట్లు ఏంటంటే ఇప్పుడు రిపేర్కి వచ్చున్నాయి అనమాట. చూడండి వెనక ఎలాంటిది, ఇక్కడ ఎంత పెద్ద పంక ఉంటుందో. పంక ఉండుంటే చూపించుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇదేంటంటే పంక ప్లేస్ అనమాట. ఇది చూసారు కదా పంక ప్లేసు. ఈ కింద నుంచి చూస్తే చూడండి ఎంత ఎత్తున్నప్పుడు కూడా ఒకవేళ వల్లాగేటప్పుడు ఏదైనా వాళ్ళ పంకకి వెళ్ళిపోతే మాత్రం కిందకు వచ్చేసి తప్పిస్తారు. ఇంకా చూడండి ఇక్కడ ఇది ఒక బోట్ ఉంది. ఇక్కడ ఏంటంటే ఇది ఫైబర్ బోట్ అనమాట. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇది ఫైబర్ బోటు. అలాగే ఇక్కడ కనిపించింది ఏంటంటే స్టీల్ బాడీ బోట్ అనమాట. చాలా పెద్ద బోటు, చాలా పెద్ద కెపాసిటీ కలిగిన బోట్ అనమాట. ఒకసారి ఇక్కడ మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది ఇక్కడ ఎలాంటి బోటు ఎలా కడుతున్నారు ఏంటనైతే. ఇది ఆల్రెడీ పని కంప్లీట్ అయితే అయిందని అనుకుంటున్నాను. ఇంకా పంక ఏవి పెట్టలేదు. చూడండి పంక కూడా ఏం పెట్టలేదు ఈ బోటుకి, పంక కూడా ఇంకేం పెట్టలేదు. ఒకవేళ పెట్టినట్లయితే వెళ్తాయి. చూడండి టైర్లు దేనికంటే ఒకవేళ బోటుకి బోటుకి ఏదైనా సామాన్లు హెల్ప్ చేసుకోవాలనుకుంటే అప్పుడు ఏంటంటే ఆ బోటు దగ్గరికి వచ్చేటప్పుడు తగలకుండా అయితే టైర్లు కట్టుంటారు. అలాగే అలా పైన కనిపిస్తున్నాయి కదా చూడండి బోటు, ఒకసారి నీట్గా చూపిస్తాను మీకు. ఇది ఇలాగ ఉంటుంది అనమాట.
ఫ్రెండ్స్, నేను చేసిన నెక్స్ట్ వీడియో మన N4 beach పైన అయితే వస్తుంది అనమాట. ఈ N4 బీచ్లో చాలా అంటే చాలా మూవీస్ ఎప్పుడు షూటింగ్స్ జరుగుతూనే ఉంటాయి. చాలామంది ఇక్కడ ఆదివారం అయితే చాలా క్రౌడ్ అయితే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది లొకేషన్. అయితే మీకు ఈ లొకేషన్ కోసం అలాగే ఈ ప్లేస్ కోసం అసలు ఇక్కడ ఏ మూవీస్ షూటింగ్స్ జరిగాయి ఇంతవరకు అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఈ N4 beach పైన అయితే ఒక వీడియో చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ వీడియో చూసే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటని అయితే కామెంట్ చేయండి. అసలు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటని అయితే నాకు తెలియాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.